అన్ని విధాల అన్ని సెక్షన్లు నిర్లక్ష్యం చేసి విద్యార్థులకు జాబులు లేకుండా, పెన్షన్ అర్హత ఉన్న వాళ్ళకి పెన్షన్ ఇవ్వకుండా, ఎక్కడన్నా ధరణి పెట్టి ఒకరికి ల్యాండ్ ఒకరికి వచ్చి దాంట్లో కూడా ఇబ్బంది పెడుతుండ్రు. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లలో ప్రజలను ఇబ్బంది పెట్టిండ్రు. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఓ ఆరు సూత్రాలని పెట్టి, ఆరు సూత్రాల్లో మా మనకేమేం కావాలి అని ఆలోచించి ప్రజల ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఇవి వస్తే మాకు బాగుంటుందన్న ఉద్దేశం ప్రజలు చెప్తే దాన్ని మనము మేనిఫెస్టోలో పెట్టి ఆ సిక్స్ గ్యారంటీ అని పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా లాస్ట్ మంత్ పోయిన నెల ట్వంటీ ఎయిత్ నుంచి జనవరి సిక్స్త్ వరకు eight days working days eight days ఈ ప్రణాళిక చేపట్టాం మనం. దీంట్లో భాగంగా మన నవ్వుపేటలో ఫోర్టీన్ పద్నాలుగు వేల తొమ్మిది వందల పద్నాలుగు ఇండ్లుంటే, హౌసెస్ ఉంటే దాంట్లో అప్లికేషన్ పెట్టిన వాళ్ళు పదిహేను వేల ఆరు వందల తొంభై ఎనిమిది అప్లికేషన్స్ పెట్టుకున్నారు. అందరు ఫుల్ఫిల్ చేశారు. అడిషనల్ ఎందుకు వచ్చినాయంటే బహుశా కొందరు వేరబడి సన్స్ పెద్ద అయిన తర్వాత కుటుంబం వేరే కట్టుకున్నామని దాని ఉద్దేశంతోనే వచ్చిండవచ్చు. అవన్నీ అధికారులు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. వాళ్ళు ఎక్కడన్నా ఈ అప్లికేషన్లను మరిస్తే మీరు ఫిలప్ చేయండి. పెన్షన్ లేకుండా వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే పెన్షన్ వచ్చేటట్టు కూడా రాస్తే తప్పులేదు. పెన్షన్ ఉండి రాలేదన్నప్పుడు మీరు పెన్షన్ ఉన్నదని రాయండి. ల్యాండ్స్ కూడా కొందరు చూపిస్తలేరు అంటూ ఉన్నారు. ల్యాండ్స్ కూడా ఎన్ని ఎకరాలు ఉన్నది వాళ్ళ పేరు మీద అది కూడా చెక్ చేసుకోవాలి. వాళ్ళు రాస్తున్నారు కానీ రాయని వాళ్ళే కూడా ఇప్పుడు కంప్యూటర్స్ మనం సెవెంటీన్త్ వరకు టైం ఉంది కాబట్టి తప్పనిసరిగా అవన్నీ బాగా జాగ్రత్తగా పరిశీలిస్తే నవ్వుపేట మండలంలో ఎవరికైతే అర్హత ఉందో, ఎవరైతే మనం మేనిఫెస్టోలో పెట్టినామో సిక్స్ గ్యారంటీస్ హక్కు ఉందో ఒక్కరికి కూడా మిస్ కాకుండా మీరు కూడా ఆ విధంగా ప్రణాళిక చేసి మనం హైదరాబాద్ మన క్యాపిటల్కు కన్సల్ట్ ఆఫీసర్లకు పంపిస్తే అవన్నీ చెక్ చేసి వాళ్ళకి ఏమి ఇవ్వాలో వాళ్ళు డిసైడ్ చేస్తారు. కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ జాగ్రత్త పరిశీలించాలని నేను రిక్వెస్ట్ అధికారులు కూడా చేస్తాను.
ఇరవై ఐదు కంప్యూటర్లు పెట్టినారు.
ఇక్కడ ఇప్పటి వరకు ఎండిఓ ఆఫీసులే కాకుండా పాలిటెక్నిక్ కాలేజీలో కూడా రెండు కలిపి ట్వంటీ ఫైవ్ కంప్యూటర్స్లో టూ షిఫ్ట్స్గా మన అధికారులు పనిచేస్తూ ఉన్నారు. ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ సరిపోకుంటే బయట వాళ్ళని కూడా తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ ట్వంటీ ఫైవ్ కంప్యూటర్స్లలో పనిచేస్తూ ఉన్నారు. ఏం పెద్ద ఇబ్బంది కాదు. తొందరగా ఇంకా టైం బాగుంది కాబట్టి తొందరనే అయిపోతుందని నేను ఆశిస్తూ ఉన్నాను. అదేవిధంగా నెక్స్ట్ కూడా ఎడ్యుకేషన్ మీద కొద్దిగా ఇంట్రెస్ట్ చూపించాలని ప్రభుత్వానికి ఉంది. నెక్స్ట్ జనవరి లాస్ట్ వీక్లో కొన్ని మల్టీపర్పస్ స్కూల్స్ విజిట్ చేసి ఎడ్యుకేషన్ ఎలా ఉంది, ఎందుకు ఇంప్రూవ్ అవుతలేదు, ఎందుకు మన గవర్నమెంట్ కాలేజీలో విద్యార్థులు వస్తలేరు, దాన్ని కూడా పరిశీలిస్తాం. తప్పనిసరిగా కొందరు హెడ్ మాస్టర్స్ వాళ్ళు స్వతహాగా పేరెంట్స్ దగ్గరికి పోయి మేము బాగా చెప్తాం, మీరు ఇక్కడ ఒకసారి మాకు ఒక వన్ ఇయర్ అవకాశం ఇవ్వండి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. చేసి విద్యార్థులను పెట్టుకున్నారు. ఒక్కొక్క కాలేజ్ మన హై స్కూల్లో three hundred and sixty four hundred strength కూడా ఉంది. ఒక దగ్గర హై స్కూల్లో వంద కూడా స్ట్రెంత్ లేదు. డెఫినెట్ అటువంటి టీచర్లు కొంత రియలైజ్ కావాలని హెచ్చరిస్తా ఉన్నాం. ఏదైతే మనం కోఆపరేటివ్ సొసైటీ వ్యవస్థతో డిస్ట్రిబ్యూషన్ చేస్తాం, వాళ్ళతో మీటింగ్ పెట్టినాం. ఇప్పటికి మనకు సెవెంటీ థౌజండ్ డెబ్బై వేల టన్నులు అవసరం ఉంటే యాభై వేల టన్నులు తెచ్చినాం. రైతులు ట్వంటీ ఫైవ్ థౌజండ్ తీసుకున్నారు, ఇంకా ట్వంటీ ఫైవ్ థౌజండ్ లిఫ్ట్ చేసేది ఉన్నది. దయచేసి రైతులు లిఫ్ట్ చేస్తే మళ్ళీ ఇంకా మనం ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ తీసుకుంటే ఆ స్టాక్ కూడా మనకెక్కడ ఒక బ్యాగు కూడా షార్టేజ్ కాకుండా ఉంటుంది. కాబట్టి నేను రైతులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మీరు ఇద్దరు ముగ్గురు కలిసి four hundred and four hundred and fifty ఒక ట్రక్కులు ఎంత వస్తుందో, లారీలు ఎంత వస్తుందో అంత మీరు డబ్బులు కడితే డైరెక్ట్ మీ ఇంటి దగ్గరనే తెచ్చి పోవాలని కూడా మేము ఆఫీసులకు చెప్పి దించాలని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా డబుల్ డబుల్ ఆడదించులు ఈడదించులు కాకుండా అన్ని సౌకర్యాలు చేసుకోవడానికి మనకు అవకాశం ఉన్నది, ఏది వదలకుండా చేస్తూ ఉన్నాం. కాబట్టి మరి రైతులు తప్పనిసరిగా ఫర్టిలైజర్ తీసుకొని మళ్ళీ సీజన్లో షార్టేజ్ వచ్చినప్పుడు మాకు లేదని బాధపడే బదులు ఈ ఇప్పుడు ఫర్టిలైజర్ తీసుకొని ఉంచుకోమని నేను రిక్వెస్ట్ చేస్తాను. ఏదైతే కొన్ని సొసైటీలు ఫర్టిలైజర్స్ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చారని చెప్తా ఉన్నారు. ఆ డ్యూస్ కలెక్షన్ చేయమంటున్నాం. దానికి సెక్రటరీ అండ్ ప్రెసిడెంట్ రెస్పాన్స్ అవుతారు కాబట్టి దాన్ని కూడా వీళ్ళకి టైం ఇవ్వండి. డిస్ట్రిక్ట్ ఆఫీసర్, డిసిఓ గారు టైం ఇచ్చి ఇన్ టైంలో చేయకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని కూడా చెప్పడం జరిగింది. ఈడ కూడా మళ్ళీ ఒకసారి నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, ఎవరైతే ఫర్టిలైజర్ ఇచ్చి డబ్బులు తీసుకోలేదో, మీకు ఇచ్చిండ్రో జమ కట్టలేదో అవి కూడా ఇమ్మీడియట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. అగ్రికల్చర్.